పెద్దపల్లి జిల్లా ఎన్టీపీసీ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఎఫ్సిఐ క్రాస్ రోడ్లో సిగ్నల్ వద్ద ఆగి ఉన్న కారును వెనక నుంచి లారీ ఢీకొట్టడంతో కారు ముందున్న బస్సు కిందకు దూసుకుపోయింది ఈ ప్రమాదంలో కారులో ఉన్న మహిళలకు స్వల్ప గాయాలు కాగా గోదావరికని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స చేయిస్తున్నారు ఎన్టీపీసీ పోలీస్ స్టేషన్ సమీపంలో తరచూ ప్రమాదాలు జరుగుతున్న నివారణ చర్యలు పాటించడం లేదని పలువురు అసహనం వ్యక్తం చేస్తున్నారు త్రీ జంక్షన్ సిగ్నల్ వద్ద ట్రాఫిక్ పోలీసులు చలానల కోసం మాత్రమే పనిచేస్తుంటారని ట్రాఫిక్ నియంత్రణలో విఫలమయ్యారని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి ఇప్పటికైనా ట్రాఫిక్ పోలీసులు ఆర్ అండ్బి అధికారుల సమిష్టిగా ప్రమాదాల నివారణకు చర్యలు చేపట్టాలని స్థానికులు కోరుతున్నారు కార్ని వెనకాలని లారీ కుద్దేసింది మా కార్ చాలా డ్యామేజ్ అయింది బస్సు లోపలికి వెళ్ళిపోయింది మా మమ్మీ కార్ దిప్ప తగిలింది నాకు కొంచెం ఇక్కడ తగిలింది మా చెల్లికి మా ఇంకో చెల్లికి కొంచెం కొంచెం గాయాలయ్యే పెద్దగా ఎవరికి ఏం కానీ కానీ యాక్సిడెంట్ మనం చాలా పెద్దగా అయింది అంటే లారీ వచ్చి కుదిన్నా ఇట్లా లారీ వెనకాల నుంచి వచ్చి కుదింది బస్ బస్సు లోపలికి వెళ్ళిపోయింది కారు కారు పెద్దగా ఉండడం వల్ల जालपता